చూడండి గాయ్స్, అందరూ సమ్మర్ సీజన్కి అందరూ ఈతకు వచ్చినాం క్వారీకి.
కొట్టినా కానీ మొహం గీహం పగలు కొట్టుకుంటావు లేరా. అచ్చా.
బయట ఊర్లకు వెళ్ళిన వాళ్ళంతా ఓట్లు వేసేదానికి అందరూ వచ్చినారండి. మళ్ళీ రిటర్న్ మన ఊరికి అందరం జాలీగా వచ్చినాము. సాయంత్రం డాబాకు పోవాలా.
రారా బిటిసడా. యో, చూసుకో బల్లా.
యో, చూసుకో బల్లా.
రేయ్, సిటీలో ఉన్న గూండాలు, రౌడీలు మొత్తం స్క్రాప్ ఇక్కడే ఉందేంట్రా?
చిన్నప్పుడైతే వెళ్తా ఉన్నామండి ఇలాగ బ్యాచీలు అందరం కలుసుకొని ఈతకు వెళ్ళేది, క్వారీకి వెళ్ళేది, ఎంజాయ్ చేసుకునేది అలా ఉన్నది. ఈ రోజుల్లో ఎలా ఉన్నారండి అందరూ టౌనుల్లో, వాళ్ళ పనుల వాళ్ళ పాటల వెళ్ళిపోయేది, అందరూ ఒక తావు వచ్చేదిలే.
And from Pensacola, Florida, weighing in at 265 pounds, Roman Reigns. Greg Hamilton, you are fired. What? Wait a minute. What the hell? What is this? It's John Cena! John Cena! Oh my God!
చేసి కానీ.
ఎవడు కట్ చేయరా? రే, వాడికి దెబ్బ పడింది కాసేపు. వాడు రెండు దెబ్బలు ఊరికే.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect respect.
Bala edit చేస్తావు నువ్వు, ఆన్లో పెట్టేసినావు.
మళ్ళీ ఆన్ చేయి. గాయ్స్, ನಮ್ಮ తొట్టి గ్యాంగ్ అంతా రెండు ఆటోలు వేసుకొని వచ్చేసినాం అంతా డాబాకి. కనిపిస్తాం చూడు, ఏం డాబారా ఇది? సింహపురి ఫ్యామిలీ డాబా అండి, శ్రీకాళహస్తిలో. డాబాకి వచ్చినాం మా గ్యాంగ్ అంతా వేసుకొని. అందరి దగ్గర ఓటుల డబ్బు అయితే కనుక అందరి దగ్గర బాగుండదు. అందరూ బ్యాచ్ వచ్చినాము, ఎంత ఒక 15 మంది వచ్చుంటామా. ఈతకు వచ్చినాము చూడండి తెల్లారితో, వాళ్ళందరూ కలిసి మళ్ళీ అందరూ వచ్చేసినారు డాబాకి. ఇదిగోండి, జరుకో జరుకో రే మోనా, జరుకో మోనా. దో వీడు మా వాడు ఫ్యాన్ గుర్తు అండి, ఫ్యాన్ గుర్తు. ఒక స్టోరీ ఉండదు వీడికి, చెప్పాలి వీడికి. మచ్చా ఇటు చూడు మచ్చా, నీ స్టోరీ ఒకసారి చెప్తా. ఇదిగోండి, కోతి నా కొడుకు ఈడు. ఫ్యాన్ అంటే ఏమి అనుకోబోకండి. మా వాడు ఫ్లాష్ బ్యాక్ ఒకటి చెప్పాలా? ఫ్యాన్కి తాడికి వీడికి దగ్గర దగ్గర సంబంధం ఒకటి ఉండదు, చెప్పమంటారా? వద్దంటాడు వీడు.
కత్తికి బొచ్చుకి ఉన్న సంబంధం.
రే రే వాడు, రే తాడు ఫ్యాన్ స్టోరీ చెప్పాలరా మధ్య, వాడు వద్దంటా ఉన్నాడు. దో ఈడండి మా వాడు. మా వాడు గురించి లాస్ట్లో చెప్తాను స్టోరీ. ఈడు చూడడానికి మనిషి మంచోడే అండి, గుణం గుడ్ సైడ్ అనేది ఇంతకుముందు ఒకటి చెప్పినా కదా, సేమ్ టు సేమ్ అలాంటిది అయింది. ఫ్యాను కథ చెప్పేది రా స్టోరీ చెప్పేది. వారం అవుతుంది కదా. లైవ్ కాదు మచ్చా, యూట్యూబ్లో. ఏరా?
చూడండి, పెట్టమని చెప్పి వాడు ఇది ఫోర్స్ చేస్తా ఉన్నాడు. వీడెవడో చైల్డ్ ఆర్టిస్ట్ లాగా వీడియోలో కనిపించాడు, అడుక్కుంటే.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఇదిగోండి, టోటల్గా మా గ్యాంగ్ అయితే వచ్చింది. ఇంకా ఆర్డర్ ఏమి ఇచ్చుకోలేదు. తెల్లారితో ఈతకు వచ్చినారు మొత్తం అదే అండి. మామూలుగా ఎప్పుడు దొరకరండి ఈ బ్యాచ్ అసలు మాకు. దీంట్లో ఒక కాల భాగం మందిగానే ఉండరు. ఈరోజు election time voting కోసం వచ్చినారు మొత్తం ఊళ్ళకి పోయిన వాళ్ళంతా. అందువల్ల అని చెప్పి వచ్చినాం డాబాకే. గాయస్, నీకు స్పెషల్గా గుర్తు చేయాల్సిన విషయము, ప్రతి ఒక్క గ్యాంగ్లో పనికి మాలినోడైతే ఒకడు ఉంటాడు. మా ఓడైతే వీడే. ఈ మధ్య ఎలక్షన్ల ప్రకారంగా ఎమ్మెల్యే వాళ్ళ ఇంటికి మా ఏరియా వాళ్ళు కొంతమందిని పిలిచినారండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ. మా ఓడు వైఎస్ఆర్సీపీ కదరా, వైఎస్ఆర్సీపీ పార్టీ. ఆయన బిఎం మధుసూదన్ రెడ్డి బామర్ది వాళ్ళ ఇంటికి పోయినామండి. ఆయన సమాన్ శ్రీధర్ రెడ్డి వాళ్ళ ఇంటికాడికి, గారి ఇంటికాడికి. ఆడికి పోతే మా ఓడు అందరికీ కూల్ డ్రింక్స్ జ్యూస్ ఇస్తా ఉంటే మా ఓడు వచ్చేసింది. ఆయన బైక్ అడిగినాడండి. RX 100, RX 100 అయింది. చిన్నప్పటి నుంచి గుర్తుగా పెట్టుకో అంటే, సార్ మీ బైక్ ఏంటి సార్, ఇది ఓసీగా దొబ్బేద్దాం అనుకున్నాడు వీడు. ఆయన అనుకొని ఎలక్షన్లు అయిపోయి ఉన్నాడు రా ఇస్తానని చెప్పినాడు. మేమైతే తీసేయమండి మా వాడికి. ఒకేసారి బైక్ టెండర్ వేసినాడు ఈడ. ఈడ గుర్తు పెట్టుకుని కనిపిస్తాను నేను బజార్లో. గాయస్, ఇక్కడ కనిపించేవాడు వాడు మేకపోత గడ్డంగాడు. మా ఊరండి, మా ఊరిని చెన్నైకి పోయి సెటిల్ అయిపోయినాడు. ఈ ఓట్ల ఎలక్షన్ తప్ప మామూలుగా అయితే కంటికే కనిపించడు. ఓటు వేసేసి వచ్చినాడు. ఓట్లు స్వార్థపరుడు అయిపోయినాడు, స్వార్థపరుడు అయిపోయినాడండి ఈడు. కంటికే కనిపించడు. ఓటు అంటే పరిగెత్తా వస్తాడు, మీరు పారిపోతాడండి. ఒకప్పట్లో బెస్ట్ ఫ్రెండ్.
చూసారా సార్ వీడి డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి నేను కనపడగానే గురువు గారు అని పిలుస్తాడు. పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్?
సభ్య సర్వర్ ఫ్రెండ్ అండి మా వాడు వీడు. 2G నుంచి మా ఫ్రెండ్ వీడు. ఇప్పుడు లాస్ట్కి 4G 5G వచ్చేంత వరకు తిరిగి ఇప్పుడు వచ్చినాడు రిటర్న్. మా వాడు చెన్నై రిటర్న్ అండి. బాయ్ గాయస్, నా వెనకాల కనిపించే ఆయన మా గ్యాంగ్ ఓనర్ అండి. మా గ్యాంగ్లో అందరికంటే పెద్ద మనిషి ఈయన, గ్యాంగ్ ఓనర్. కాకపోతే మా గ్యాంగ్లో కానీ తిరుగుతూ ఉంటాడు, అన్ని విషయాల్లో కానీ పెద్ద మనిషి అండి ఆయన. మా గ్యాంగ్ లీడర్ ఆయన. ఈరోజు బిల్లు ఆయన దగ్గర కట్టించిపోతాడు. ఒక 5,000 అవుతుంది, 10,000 అవుతుంది తెలియదు, మొత్తం ఆయనే కట్టాలి ఈరోజు. గాయస్, చెప్తాం రోటీల కోసం వెయిట్ చేస్తాడు. ఇప్పుడే వచ్చినాయి చూడండి, కనిపిస్తా ఉన్నాయి. దీనికి ఒకటికే కావాలంట మొత్తం. కంచం ఏంటి ఎంత ఉంది ఫుడ్?
కంచం ఏంటి ఎంత ఉంది ఫుడ్?
గుడ్డు గుడ్డు కాదు మ్యా ఫుడ్. గాయస్, మొత్తానికైతే చూడండి వచ్చేసినాయి రోటీస్. ఇప్పుడే వచ్చినాయి, ఛాన్సే పాకిల తర్వాత.
ఎట్రా? ఇదిగోండి, RX 100 కాడ. మా వాడు PUBG player అండి. ఆడవాడు లూట్ దొంగ, లూట్ కనిపిస్తే పరిగెత్తే వెళ్ళిపోతాడండి మా వాడు. పనిరా. కాకపోతే ఒకటి గాయ్స్, మా బ్యాచ్లో ఏంటంటే ఒకడైతే బిల్లు కట్టడు, అంతా డివైడెడ్ బై చేసుకుంటాము. ఎంతమంది ఉండారో ఒకటి తెచ్చిన అంతా ఎంతమంది అన్ని కావాలో అన్నీ తినొచ్చు. లాస్ట్లో కలిసి అందరూ బిల్లు వేసుకొని ఎవరెవరికి ఎంతెంత పడతారని చెప్పేసి భాగం వేసుకొని కట్టుకునేసేది. మా దగ్గర ఒకే మనిషి కట్టేవాళ్ళు లేడు. వద్దు వాటర్ తాగుతున్నాడు చూడు, వైట్ షర్ట్ వేసుకొని వాడు ఒకడే మెయిన్ క్యాండిడేట్ దీంట్లో. దో వాడు పోతాడు చూడు, వాడు ఒకడే మనీ పర్సన్ వాడే. రమణ వాడు ఒకడే, మిగతా అంతా మామూలుగా యావరేజ్ బాయ్. వాడు ఒకడే ఫ్లైట్లో తిరిగినాడంటే, మా బ్యాచ్లో ఫ్లైట్లో తిరిగినాడు అయితే వాడు ఒకడే. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు రమణ? ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
అహ్మదాబాద్ నుంచి తిరుపతి.
తిరుపతి. ఏంది ఇది?
అహ్మదాబాద్.
అహ్మదాబాద్ నుంచి తిరుపతికి వచ్చినాడండి వాడు ఒకడే ఫ్లైట్. మీ ఫ్లైట్ మొహం ఎగిరేటప్పుడు అయితే చూసినాము, వాడు ఒకడే పోయిండేది. దో వాడు కూతురండి ఈ అమ్మాయి. బాయ్ అసలు ఆమెను ఎవరు పట్టించుకోవట్లేదు, వాళ్ళ నాయన మ్యాచ్ల్లో పడిపోయి ఉన్నాడు. ఏమి చూడ తింటావే, ఫోటోకు పోజ్ ఇచ్చింది చాలు తినమే.
బాగున్నాడు అడుగు.
అట్టే తింటాండవా?
బాగున్నాడు అడుగు.
బాగుండదా? బాగుందా? రోజు వద్దాం ఇక్కడికి? రోజు వద్దా? ఎప్పుడో ఒకసారి వద్దామా? ఆ? చెప్పమే,
ఒకటేసారి వస్తున్నాడు.
ఒకటేసారి వద్దామా? ఇప్పుడు ఎవరు కడతాం బిల్లు? నువ్వు కడతావా మీ నాయన కడతాడు మే బిల్లు? చెప్పు లాస్య. లాస్య,
బిల్ కట్టాడు.
బిల్లు ఎవరు కడతారు? నువ్వే కట్టు. మీ నాయనకి చెప్పు బిల్లు కట్టమని చెప్పు. మీ నాయనకి చెప్పు, యో బిల్లు కట్టియాను.
బిల్ కట్టా.
దాన్ని మీ నాయనకి చెప్పు.
కానీ కాదు.
ఆ?
కానీ కాదు.
కారమా? కారం అంట, నీళ్ళు తాగిపించు.
కాదు అంట.
కారం అంట.